Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
చూడండి, మీరు తెలివైన వారైతే మీ జీవితంలోని విషయాలు ఇప్పుడు మంచిగా జరుగుతున్నా మీరు ప్రతి ఉదయం కొంచెం త్వరగా లేచి దేవునితో కొంచెం సమయాన్ని గడుపుతారు. ఎందుకంటే మీకు అదనపు తైలము కావాలి. తెలుసా, యేసు చెప్పిన ఉపమానములు ఎంతో అద్భుతమైనవని. అవి కథలు, అయితే అవి సువార్తని ఏ స్థితికి తెస్తాయంటే మనం వాటిని అక్కడ పూర్తిగా పూర్ణంగా అర్థం చేసుకోగలుగుతాం. ఆత్మికంగా వినిపించే విషయాలు నాకు నచ్చవు, అయితే అవి నా తలకు మించి ఉన్నాయి. అది అద్భుతంగా అనిపించినప్పుడు వదిలేస్తే ఏం చెప్పబడిందో తెలీదు. ఆమేన్. నేను ఇంటికి వెళ్ళి దేన్నైనా ఆలోచిస్తూనే ఉండి గుర్తుంచుకునేదిలా ఉండాలి. కనుక చాలామంది నిన్నగాని మీరు ఇక్కడ ఉండి ఉంటే గుర్తుంచుకునే విషయం నా జీవితంలో తప్పు కంటే ఎక్కువగా రైట్నే చేస్తాను అన్నది. ఎంతమంది ఒప్పుకుంటారు నిన్నగాని మీరు ఇక్కడ ఉంటే నిన్నట ఆ విషయాన్ని గుర్తుంచుకుంటారని? గుర్తుందా నేరాభావం కొరకు చేయబడలేదని? ఓకే, నిన్నటి వరకు వెళ్ళే సమయం లేదు. మనం మత్తయి ఇరవై నాలుగు నుంచి మొదలు పెడదాం. బైబిల్లోని ఈ అధ్యాయంలో అంత్య సమయపు సూచనల గురించి చెప్పబడింది. అందరూ తెలుసుకోవాలనుకుంటారు యేసు ఎప్పుడు తిరిగి వస్తాడన్నది. ఆయన సంకల్పంతోనే చెప్పలేదు, ఎందుకంటే ఆయన ప్రతిరోజునే మనం ఆయన ఏ క్షణానైనా తిరిగి వస్తాడన్నట్లే జీవించాలని అనుకున్నందున. మీకు ఖచ్చితంగా గాని తెలిస్తే లేదా నాకు తెలుసుంటే ఇప్పటినుంచి మూడు వారాల్లో ఆదివారం ఉదయం పది గంటలకు యేసు తిరిగి వస్తున్నాడని నా ప్రశ్న ఇలా ఉంటుంది, బహుశా మీ జీవితంలో ఏం మార్చుకుంటారని. మనం నిజంగా నిజాయితీగా ఏమీ చెప్పగలిగేలా ఉండం. దేవుడు నన్ను చేయమన్నదే చేస్తున్నట్లు నమ్ముతాను. నేను త్వరపడనవసరం లేదు. నా జీవితాన్ని సరిచేసుకోవాలని అనుకోవడమో, యేసు తిరిగి వస్తున్నందున ఆయన ఏ క్షణాన్నైనా తిరిగి వస్తాడన్నట్లే జీవించడం లక్ష్యంగా ఉండాలి. ఒకటి చెప్తాను, మనం ముందు చాలా పెద్ద పని ఉంది. ప్రపంచం అంతా ఘోరమైన గందరగోళంలో ఉంది. ప్రజలకు ఎక్కువగా మీ బంపర్ స్టిక్కర్ ఎవరికి ఏమంత చేయలేదు నిజం చెప్పాలంటే. అంటే మీకు నచ్చితే దాన్ని ఉంచుకోవచ్చును. అయితే ఆ చిన్న చేప ఒక అవిశ్వాసికి ఏమంతగా చెప్పదు. ఇప్పుడు మరొక విశ్వాసికి అది కనీసం ఎలా అంటే, హే మనం స్నేహితులం. అయితే ప్రపంచాన్ని నిజంగా ఒప్పించగలిగే ఒకే ఒక విషయం యేసు నిజమన్నది ఏమిటంటే మనం గాని యేసులా ప్రవర్తించగలిగితేనే, ఆయన్ని మనలోంచి ప్రకాశింప చేయగలిగితే. అలా చేయడానికి మీ మనసులోంచి మిమ్మల్ని తీసివేసి దేవుడు మిమ్మల్ని చేయమన్నాడు అని చెప్పిన దాంతో నింపివేయడమే. సరే, మత్తయి ఇరవై నాలుగులో ఒక అంత్యదినముల పెద్ద జాబితా ఉంది. ఇందులో వాటిలో చాలా చాలా వరకు ఇప్పటికే జరిగాయి. వాటిలో ఎక్కువగా ఇలా అనగలను, జరిగాయి అని. అందుకని నిజమే, మనం సమీపిస్తున్నాం. ఎప్పుడు అనేది ఏ ఒక్కరికి తెలియదు, అయితే దగ్గరకు చేరుకుంటున్నాం. కనుక నలభై రెండవ వచనానికి వచ్చేప్పటికీ ఇలా అంటున్నాడు, కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని మీరు ఎరుగుదురు. మీరు అనుకున్న గడియలో మనుష్యకుమారుడు వచ్చును కనుకనే మీరు సిద్ధముగా ఉండుడి. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడును ఆయన దాసుడెవడు? యజమాని వచ్చినప్పుడు ఏ దాసుడు ఈలాగు చేయుచుండుట అతడు కనుగొన్నో ఆ దాసుడు ధన్యుడు. కనుక మనం సిద్ధంగా ఉండాలి. త్వరపడి సిద్ధంగా ఉండడం కాదు. ఆమేన్. అప్పుడప్పుడు మనం దీన్ని వినాలి, ఎందుకంటే యేసు తిరిగి వస్తున్నాడు. ఆయన తిరిగి వస్తున్నాడు. మనం అందరం, నేను నమ్ముతాను, ఆయన్ని మహిమపరిచి యేసు ఎలా ఉంటాడు అనేది చూపించే జీవనశైలితో జీవిస్తూ ఉండాలని. అలా చేయాలి అంటే చెప్పేది వినండి, సోమరులుగా ఉండకూడదు, అసంతృప్తిగా ఉండకూడదు, చల్లం లేకుండా, మందముగా, అలాగే ఆలస్యం చేసేవారుగాను ఉండకూడదు. ఈ ఉదయం మనలో ఎవరైనా అలా చేసేవారు ఉన్నారా? నా సందేశం ఈరోజు మీరు కుర్చీలో కొంచెం కదిలి కూర్చునేలా చేయగలదని చెప్పగలను. మిమ్మల్ని ఇంటికి హోంవర్క్నిచ్చి పంపుతాను. కనుక మత్తయి ఇరవై ఐదులోని మూడు ఉపమానములు, అవును అది ఇరవై నాలుగు తర్వాతనే ఉంది. కనుక ఇరవై నాలుగులో మనం ఈ అంత్యకాలపు సూచనలను చూస్తాం. తర్వాత మూడు ఉపమానాలతో ఆరంభిస్తాడు. మొదటి ఉపమానం పది మంది కన్యకల ఉపమానం. బహుశా ఈరోజు ఆ ఒక్కదాన్నే చూడగలం. తర్వాత మనం తలాంతుల ఉపమానమును చూద్దాం. గొర్రెలు మరియు మేకల ఉపమానము బహుశా ఉపమానాల్లో నాకు ఇష్టమైన వాటిల్లో అది ఒకటి. అది ఎంతో చెబుతుంది. యేసు గొర్రెలు మరియు మేకలను గురించి చెప్పిన సందేశం ఎంతో లోతైనది. మత్తయి ఇరవై ఐదు చెప్తుంది, ఒకటి నుంచి నాలుగు వచనాలు, పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి కలవారు. చూడండి, మనకెప్పుడు ఒక ఎంపిక ఉంటుంది, అవునా? స్వతంత్రంగా ఉండడంలోని మంచి విషయం దేవుడు మనల్ని ఏమీ చేయనివ్వడని. ఏది మంచో అది చేసేలా చేయడు. ప్రత్యేకంగా తప్పుని చేయకుండా మార్గదర్శనం చేస్తాడు. అయితే హద్దుగీత ఏమిటంటే అది మన ఎంపిక. అదిగో అదే పెద్ద కారణాల్లో ఒకటి. మనం గాని నిజాయితీగా ఉండి ఇతరుల మీద మన సమస్యలకై ఎందుకు నింద వేస్తూ ఉంటాం? వేయకూడదు. ఎందుకంటే ఉదాహరణకు నా తండ్రి ఎన్నో ఏళ్ళు సెక్షువల్గా అబ్యూస్ చేశారు నన్ను. మా అమ్మ ఏమీ చేయలేదు, ఆమెకు ఆయనంటే భయం. నేనొక గందరగోళాన్ని. అయితే ఒక ఎంపిక చేసుకోగలను. నేను క్రైస్తవురాలిగా అయినప్పుడు నాకు ఎంపికలు ఉన్నట్లు చూశాను. చాలా ఏళ్ల వరకు నా ప్రవర్తనకై నా గత అబ్యూస్ని నిందించాను. అప్పుడు ఒక రోజున దేవుడు నా మనసులో ఉంచాడు, నువ్విప్పుడు ఉన్నట్లు ఉండడానికి కారణం అదే. అయితే అలానే ఉండడానికి దాన్ని ఒక సాకులా ఉండనివ్వకు. కమాన్, ఈరోజు ఇక్కడున్న ఎవరికైనా దీని అవసరం ఉందా? హద్దుగీత ఏమిటంటే అందరం గాయపడ్డాం, అందరూ అవమానపరచబడ్డాం, మన పట్ల అన్యాయంగా ప్రవర్తించారు. మనం వాటన్నిటిని విదిలించి వేసి ముందుకు సాగిపోవాలి. మీరు క్షమించవలసిన వారెవరైనా ఉంటే ఇంకో రోజు కూడా ఆలస్యం చేయకండి. బహుశా అది ఒక విషయం. ఒకవేళ చూడండి, చర్చిలో ఈనాడు మనకు ఉన్న పెద్ద సమస్యల్లో ఒకటని, అదే కోపంతో ఉండే క్రైస్తవులు. అది పని చేయదంతే. యేసన్నాడు, ఇతరులు మీరు క్షమించకుంటే నేను మిమ్మల్ని క్షమించలేను. వావ్ బాయ్, అది భారంగా ఉంది. చూడండి, ఈ కన్యకలు ఈ కాలంలో మనం అనే తోడి పెళ్లి కూతుళ్ళు లాంటి వారు. గతంలోని పెళ్ళిళ్ళు కొంచెం వేరుగా ఉండేవి. పెళ్లిని ఏడు రోజుల పండుగలా చేసుకోవడం అనేది ఏమీ అసహజమైంది కాదు. అందులో అందరూ ఉండేవారు గతంలో. అప్పుడు పెళ్లి కూతురు పేరెంట్స్ పెళ్లి కుమారునికి అతని కుటుంబానికి కొంత డబ్బు ఇవ్వాల్సి వచ్చేది. బహుశా ఆ అమ్మాయిని వాళ్ళు వారి నుంచి తీసుకుని వెళ్ళడానికే, నాకు తెలీదు. అందులో అసలు బహుశా పురుషులు ఇవ్వాలేమో, స్త్రీలు కాదు. అయితే పెళ్లి కుమార్తె రెడీ అయ్యి సిద్ధంగా ఉంటుంది. ఆమె తోటి పెళ్లి కూతుళ్ళు రెడీగా అయ్యి సిద్ధంగా ఉండాలి. అయితే సంగతి ఏమిటంటే వాళ్ళకి ఎంతసేపు వెయిట్ చేయాలన్నది కరెక్ట్గా తెలియదు. ఈ కాలంలోలా పెళ్లి ఒకవేళ పది గంటలకైతే పెళ్లి కుమార్తె మండపానికి పది గంటలకు వచ్చేస్తుంది. అయితే వాళ్ళక్కడకు ఉదయం పది గంటలకు చేరుకోవాలి. చాలాసార్లు పెళ్లి కుమారుడు అతని కుటుంబం అమ్మాయి కుటుంబంతో బేరాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటారు, వెయిట్ చేస్తూ నిరీక్షిస్తూ వస్తున్నాడని అనుకుంటారు. అయితే ఎప్పుడన్నది తెలీదు. అయితే వారికి చెప్పడం మాత్రం మీ పని సిద్ధంగా ఉండడమే. <laughs> ఆమేన్. కనుక మనం తోడు పెళ్లి కుమార్తె లాంటి వాళ్ళం. పెళ్లి కుమారుడు తన భార్య కోసం రావడానికి వెయిట్ చేస్తున్నాం. మనం తెలివిగా ఉండాలి, బుద్ధిహీనంగా ఉండకూడదు. సామెతల్లో ఒకటి మీకు చదివి వినిపిస్తాను. ఒకటి ఇరవై నుంచి ఇరవై ఒకటి బహుశా చాలా బాగుంటుంది. సామెతలు ఒకటి ఇరవై. జ్ఞానం వీధుల్లో కేకలు వేయుచున్నది, సంత వీధుల్లో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి కల స్థలముల్లో ప్రకటన చేయుచున్నది, పురద్వారముల్లోనూ పట్టణముల్లోనూ జ్ఞానము ప్రచురించుచు తెలియచేయుచున్నది. అది ఆసక్తికరంగా ఉంది. ఏం చెప్తుందో తెలుసా? మీ జీవితంలోని ప్రతి ఒక్క మూలలోనూ, మీ జీవితంలోని ప్రతి కలియకలోనూ జ్ఞానము ఎప్పుడూ పలుకుతూ ఉంటుంది. నన్ను వినండి. జ్ఞానము అనేది పవిత్రపరచబడ్డ కామన్ సెన్స్ అని నమ్ముతాను. పవిత్రపరచబడ్డ కామన్ సెన్స్ ఏమిటో తెలుసా? మనం కానీ ఏదైనా భయపెట్టే అసాధారణమైన దేనికోసమైనా చూడ్డానికి బదులుగా ఎక్కువ కామన్ సెన్స్ని యూజ్ చేస్తే జ్ఞానాన్ని యూజ్ చేయండి. జ్ఞానం అంటే ఇప్పుడు చేయడం అని నమ్ముతాను, తర్వాత దాంతో సంతోషాన్ని పొందేలా. ఒక సింక్ నిండా అంట్లు ఉన్నాయనుకోండి, రాత్రిపూట నేనిలా అనుకుంటే వాటిని తోమేయాలి అని, తర్వాత లేదు రేపొద్దున చూసుకుందాంలే అని అనుకుంటే అప్పుడు రేపు ప్రొద్దున లేచినప్పుడు సింక్ నిండా ఉన్న అంట్లను చూడాల్సి వస్తుంది. కనుక నిన్న రాత్రి నేను నా శరీరం కోరుకుంది చేశాను, అయితే అది తెలివైన పని కాదు. ఇప్పుడు అంట్లు తోమకపోతే నా రక్షణ పోగొట్టుకోను. కానీ మనం ఎలా సంతోషంగా జీవించాలన్నది చెప్పుకుంటున్నాం. కొన్నిసార్లు ఇలా అంటాను, కొంతమంది అపవాదిని తోలివేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళకు ఒక సింక్ నిండా ఉన్న అంట్ల మీద అధికారం లేదు. బహుశా మన ఇంటి వద్దనే అర్థం ఉన్న చోట మొదలు పెట్టాలి. ఆమేన్. రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి. ఇప్పుడు మనకెలా తెలుస్తుంది బుద్ధిహీనులైన ఐదుగురిలోని లోపం ఏమిటి అని? మూడవ వచనం చెప్తుంది, బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. అయితే యాంప్లిఫైడ్ చెప్తుంది వాళ్ళు అదనంగా నూనెను తీసుకుని వెళ్ళలేదని. నాకు అది ఇష్టం. వేరుగా చెప్పాలంటే బుద్ధి లేని వారు అప్పుడు పని చేసేయడానికి నిజంగా ఏం చేయాలో అది మాత్రమే చేస్తారు. వాళ్ళు అదనంగా ఏమీ చేయరు. చూడండి, మీరు తెలివైన వారైతే మీ జీవితంలోని విషయాలు ఇప్పుడు మంచిగా జరుగుతున్నా మీరు ప్రతి ఉదయం కొంచెం త్వరగా లేచి దేవునితో కొంచెం సమయాన్ని గడుపుతారు. ఎందుకంటే మీకు అదనపు తైలము కావాలి. ఆమేన్. మీకు తెలుసా, కొంతమందికి వాళ్ళు ఉదయాన లేచినప్పుడు వారికి టైమే ఉండదు. వాళ్ళు బహుశా కొన్ని నిమిషాలు లాక్కుంటారు, కానీ వాళ్ళకి ఎక్కువ టైం ఉండదు. పిల్లలు ఉంటారు, బయటకు పంపాలి, ఆఫీస్కి వెళ్ళాలి. అయితే నా భర్త చాలా ఏళ్ళు ఏం చేశారో తెలుసా? నేను పరిచర్యలోనికి వెళ్ళిన తర్వాత కొంతకాలం ఆయన ఇంజనీరింగ్ ఫీల్డ్లో ఉన్నారు. మాకు తెలుసు ఏదో ఒక రోజు నా జాబ్ని వదిలేసి పరిచర్యలోనికి వస్తారని. అయితే ఆ సమయంలో ఇవ్వలేకపోయాం. ప్రతిరోజు డేవ్ లంచ్ చేసి తర్వాత మిగతా లంచ్ టైం అంతా నడుస్తూ ప్రక్కన ప్రార్థిస్తూ సమయం గడిపేవారు. ఆ సమయంలోనే దేవుడు ఆయనకు చూపించాడు, ఏదో ఒక రోజున జాబ్ని వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోతారని. మీకు తెలుసు కూడా, దాదాపు ఎనిమిదేళ్లని. అవునా? ఆయన ఏడేళ్లో ఒకలా ఫీల్ అయ్యారు. ఆఫీస్లో కొంతమందికి చెప్పారు కూడా, ఏడేళ్ల తర్వాత ఇక్కడ ఉండను, ఫుల్ టైం పరిచర్యలో ఉంటానని. చూడండి, దేవునితో సమయాన్ని వెచ్చిస్తే దేవుడు మీతో మాట్లాడతాడు, మీరు చూడవలసిన వాటిని ఆయన చూపిస్తాడు. నేను చెప్పగలను, లంచ్ చేసి మిగతా సమయాన్ని దేవునితో గడపడం ఎంతో మంచిదని. ఊరికే లంచ్ రూమ్లో కూర్చుని అందరితో ఆఫీస్లో పరిస్థితులు ఎంత చెడుగా ఉన్నాయా అని మాట్లాడడం కంటే ప్రక్కన ఎక్కడికైనా వెళ్ళి ప్రార్థించి thanks చెప్పడం మంచిది. నేను ఆదివారం చర్చికి వెళ్తాను. అవునైతే మీరు కొంచెం అదనంగా చేయగలరు. కమాన్, వింటున్నారా? మీరేదైనా కొంచెం అదనంగా చేయగలరు. చూడండి, నేను ఇక్కడ నిన్న రాత్రి సర్వీస్లో ఉన్నా, అప్పుడు కానుక ఇచ్చా. మళ్ళీ ఉదయం ఇవ్వడానికి కారణం కనిపించడం లేదు. రాత్రి ఇచ్చానుగా, అందరూ అలానే ఇచ్చారు. నిన్న నేను ఇచ్చాను, ఈరోజు మళ్ళీ ఉన్నాను. నిన్న వరాన్ని ఇవ్వడం గురించి చెప్తున్నాను. అందుకని కాదు, మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మంచిదే, నిన్న రాత్రి ఇచ్చాను, మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం లేదు, అదనంగా ఏమైనా చేయొచ్చుగా. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. ఏమిటో తెలుసా? ఆలస్యానికి వారు ప్లాన్ వేసుకోలేదు.
ఇక్కడ ఎవరో ఏదో పొందబోతున్నారు. మీలో ఎంతమందికి వెళ్ళే చాలా చోట్లకు ఆలస్యంగా వెళ్ళే అలవాటు ఉంది? కమాన్, మనం నిజంగా ధైర్యంగా ఉందాం, ఓకే? ఎందుకో తెలుసా? ఎందుకంటే ఆలస్యం కొరకు మీరు ప్లాన్ చేసుకోరు. <laughs> ఇంటి నుంచి వెళ్లే ముందు మీరు చేయాలనుకున్న పనులన్నీ చేసి వెళ్తారు కనుక. కొంతమంది పర్ఫెక్షనిస్టులు ఉంటారు, వాళ్ళు ఇంటిని అంత పర్ఫెక్ట్గా ఉండే వరకు వదలలేరు. అయితే ఒక విషయం చెప్తాను, కానీ కఠినంగా ఉండాలని ట్రై చేయడం కాదు, మీకు సహాయం చేస్తాను. అసలైతే మీరు ఎవరైనా సరే కొన్నిసార్లు అందరం లేట్ అవుతాం, కానీ ఒకవేళ ఎప్పుడూ లేట్ అయితే ప్రజలు మీ మీద ఆధారపడలేరు. అది కఠినత్వం, అప్రేమగాను ఉంటుంది. <laughs> చూడండి, కొన్నిసార్లు అది చిన్న నక్కలే ద్రాక్ష తోటను పాడు చేస్తాయి. ఈ చిన్న చిన్న రాజీ పడ్డాలే మనకు పెద్ద సమస్యగా మారతాయి. అందుకనే అందరికీ చెప్తున్నాను, ఈరోజు ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఇక్కడకు మేము ఎలా ఉంటామో చూడ్డానికి రాకండి. నాకు తెలుసు కొంతమంది జోయల్ ఉంటుందని ఆశిస్తూ వచ్చారు. క్షమించండి, ఇది నా వారాంతం, అందుకని. అయితే మీరు ఒక విషయంతో వెళ్ళాలి. మీరు చూడండి, మీ జీవితంలో ఒక డిపాజిట్ని చేస్తాను కనుక మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నాను. బహుశా చర్చిలో ఒక నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది కనుక మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, ఇంటికి వెళ్ళి మీరు కొంచెం అదనంగా చేయడం మొదలు పెట్టమని. అది ఏదైనా సరే కొంచెం అదనంగా చేయండి. నేను గత వారం ఆరంభించానుకున్నా ఏదైనా ట్రై చేస్తాను అని నేను ప్రాక్టీస్ చేస్తాను. ఏదైనా బయటకు తీసిన ప్రతిసారి నేను యూజ్ చేసి తిరిగి దాని చోట్లో పెట్టేస్తాను. అంట్ల పక్క నుంచి వెళ్తుంటే వాటిని తోమేయాలి అనుకుంటే తోమేస్తాను. మొన్న ఒక ఉదయాన్నే, ఓ శుక్రవారం ఉదయం వర్కౌట్ చేయాలనిపించలేదు. వారానికి మూడుసార్లు ఒక ట్రైనర్ వస్తారు. నాకు తెలుసా వర్కౌట్ చేయాలని అనిపించలేదు. అయితే రేపు ఆఫ్ తీసుకుంటానని తెలిసి ఈ వారాంతంలో ఇక్కడ ఉన్న తర్వాత కనుక వరుసగా రెండు రోజులు మిస్ చేయాలనుకోలేదు. మా ట్రైనర్కి ఫోన్ చేసి ఇలా అందామని వర్కౌట్ చేయను అని ఫోన్ మీద వేలి పెట్టి అనుకున్నా, లేదు చేస్తున్నాను. చూసారా, అదంతా నిర్ణయం గురించే. తెలుసా ఏమిటో, కొన్నిసార్లు అది గాయపరచదు, కొంచెంగా తోయాలనుకుంటే. కమాన్, మంచిని చేయడానికి ఒకవేళ కొంచెంగా తోయాల్సి వస్తే. కొన్ని నెలల క్రితం నా ప్రోగ్రాంలో ఒక సైకాలజిస్ట్ వచ్చారు. ఆమె అంది, ఈరోజు అసౌకర్యానికి ప్రజలు అసలు అలవాటు పడరు, లేదా దేన్నుంచైనా వెళ్లాల్సి వస్తే ప్రజలు చాలా చిన్న విషయాలకు ఎంతగానో నిరాశ చెందిపోతున్నారు. అసలైతే మనల్ని అసలు విసిగించని వాటికై.
మనకు మన జీవితంలో కొంచెం కఠినమైనవి కావాలి. ఆమేన్. ఎంతమంది మీ బీరువాను శుభ్రం చేయాల్సింది? గందరగోళంగా లేదు అక్కడ ఉన్న అన్ని వస్తువులతోనూ? మీకెన్ని జతలు చెవిదుద్దులు ఉన్నాయి స్త్రీలారా? మీరు అసలు పెట్టుకొనివి? అందంగా ఉన్నాయని కొన్నారు కానీ పెట్టుకోలేదు, మ్యాచ్ అయ్యే డ్రెస్ని వెతుకుతున్నారు. నాకు తెలిసి ఇంకా ఎన్నడూ వేసుకుని షూస్ ఉన్నాయి. అదంతా డేవ్ ఎప్పుడు ఏదైనా వేసుకుంటా అంటారు, ఓ దీన్నెప్పుడు కొన్నావు? ఓ ఏడాది క్రితం. అందుకని నేను దాన్ని మార్చి మార్చి క్లీన్ చేస్తూ ఇచ్చివేస్తూ ఉంటాను. కనుక ఒక్కసారి మీరు పూర్తి బీరువాని చూడడం అంటే చాలా ఎక్కువే మీకు. ఇలా అనండి, రోజుకి పదిహేను నిమిషాలు నా బీరువాని క్లీన్ చేస్తాను. అవసరమైతే టైం అని సెట్ చేసుకోండి, రోజు పదిహేను నిమిషాలు చూడండి, త్వరలోనే అన్నీ సరైపోతాయి. ఎంతమందికి తెలుసు సోమరితనం ఒకలా చలనం లేకుండా మీలోనికి దూరిపోతాయని? కొంచెం కొంచెంగా తెలుసా, ఎంత తక్కువగా చేస్తే అంత తక్కువగా చేయాలనిపిస్తుంది. తర్వాత ఎంత తక్కువగా, ఇంకా అంత తక్కువగా చేస్తారు. అలా ఉండకూడదు. కనుక ఈరోజు ఈ సందేశం, మేలుకోండి నిద్రపోతున్న క్రైస్తవులారా. ఆమేన్. ఒక ఏరియాలో కానీ మీరు నిద్రమత్తులో ఉంటే, మీ ప్రార్థనా జీవితంలో వెనక జారుంటే, క్రమంగా చర్చికి కానీ వెళ్తుండి ఇప్పుడు ఈజీ చైర్లో కూర్చుని చర్చిని ఇంటి వద్ద చూస్తుంటే తెలుసా, చూడండి, సంతోషం. చర్చికి రాలేని వారికి ఆ సౌకర్యం ఉన్నందుకు, అయితే మనలాంటి వారికి అది సాకు కాకూడదు కొంచెం శ్రమ పడ్డానికి. ఎందుకంటే మీకు అది బాగానే ఉండవచ్చును, కానీ చర్చిలో మీ అవసరమైన వారి సంగతి ఏమిటి? చూడండి, అదే మన సమస్య. మనం వెళ్ళేది ఆశీర్వాదాన్ని పొందడానికి, ఆశీర్వాదంగా ఉండడానికి వెళ్ళాలి. వేరైన వైఖరిని ఉంచుకోండి. ఈరోజు అక్కడికి వెళ్తా, మా పాస్టర్ కోసం ప్రార్థిస్తాను, ఆశీర్వాదం కావలసిన వారి కోసం నేను చూస్తాను. నేను చర్చి నుంచి బయటకు రావడానికి ముందు ఎవరికైనా ఆశీర్వాదంగా ఉంటాను నేను. మన గురించి తక్కువగా ఆలోచించి ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తే సంతోషంగా ఉంటాం. చూడండి, బుద్ధి లేని కన్యకలు అదనంగా ఏమీ చేయాలని అనుకోలేదు. బుద్ధి కలవారు తమ దివిటీలతో కూడా సిద్దెల్లో నూనె తీసుకొనిపోయిరి. బహుశా అది కొంచెం అసౌకర్యంగా ఉండి ఉంటుంది, ఎందుకంటే దాని అర్థం ఒక చేతిలో దివిటీలు, మళ్ళీ ఇప్పుడు మరొక చేతిలో నూనె సీసాలు. జ్ఞానం అందరికీ ఉంటుంది, అయితే కావాలనుకుంటే బుద్ధిహీనంగా ఉండగలం. ఈరోజు దీని నుంచి మీరు పొందాలనుకునే సందేశాల్లో ఒకటి మూడు చిన్న పదాల మాట, ఇప్పుడు. <laughs> ఇప్పుడు చేయడం ఆరంభించండి. ఏం చేయాలని మీకు తెలుసు, తర్వాత మీరు సంతోషంగా ఉంటారు. ఇప్పుడు మీ శరీరానికి సంతోషాన్ని ఇవ్వచ్చును.
పని ఆపి తర్వాత సంతోషంగా ఉండడానికి, లేదా ఆత్మ ద్వారా నడిపింపబడి ఇప్పుడు ఆయన చేయమన్నది ఇప్పుడు చేసి తర్వాత మీరు పొందగలిగే స్వాతంత్రాన్ని గురించి ఆలోచించండి. ఎంతమంది యాభై లేదా అరవై ఏళ్ల వాళ్ళు ఉన్నారు నిజంగా పూర్ణ మనస్సుతో కోరుకుంటారు? మీకు ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు మీ జీవితంలోంచి కొంచెం ప్రక్కన పెట్టడం మొదలుపెట్టి ఉంటే ఈ వయస్సు కొరకు ఎంత బాగుండేది అని. చూడండి, ఒకవేళ మనం ఇప్పుడు చేసే ఎలాంటి మార్పు ఉంటుంది? ఓ కానీ ఈరోజు మంచిగా ఫీల్ అయిందే చేయాలంటాం, ఈరోజు ఈజీగా ఉంది చేయాలంటాం. ఓ ఇంకా రేపటిని గురించి మర్చిపోండి. అయితే తెలుసా, రేపు అనేది తప్పక వస్తుంది. ఇప్పుడో అప్పుడో మనం చేసిన వాటి ఫలితాలతో తప్పకుండా డీల్ చేయాల్సి ఉంటుంది. తెలివైన వారు శ్రద్ధ, స్థిరత్వము, సహనం మరియు త్యాగానికి వెల చెల్లించవలసి ఉంటుంది. ఇక తరువాత వాటికై వారికి ప్రతిఫలం వస్తుంది. ఎవరైనా తర్వాతను గురించి పట్టించుకుంటారా? అది వస్తుంది, తప్పకొస్తుంది. నేను చెప్తాను, మీరు కానీ తెలివైన వారైతే మీ ముప్పై ఏట్లోనో లేక ఇరవై ఏటనో ఎక్సర్సైజ్ చేయడం మొదలు పెడతారో నా వయసు వచ్చే వరకు వెయిట్ చేయరు. అరవై రెండు ఏళ్ల వరకు నేను వర్కౌట్ మొదలు పెట్టలేదు. అది నన్ను చంపేస్తుంది అనుకున్నాను, నిజంగా చంపేస్తుందని. అంటే టాయిలెట్ మీద పడితే లేవడానికి ప్రార్థించాలేమో అని. మీరంత బాధగా ఎప్పుడైనా ఉన్నారా? అంత బాధగా. ఒకరోజు బోట్లో కూర్చుని ఉన్నా, నా కాళ్ళు పైకి పెట్టుకున్నా, నా కాలు వెనుక గోకితే ఏదో గట్టిగా గడ్డలా అనిపించింది. అనుకున్నా, ఓ అప్పుడు అనుకున్నా, ఓ my gosh, ఇక్కడ గడ్డలా ఉంది, ఏమై ఉంటుంది? తర్వాత ఇంకో వైపున చూస్తే అక్కడ అలానే ఉంది. అప్పుడు గుర్తించాను అది మసలని. కొంతమంది కొన్ని గడ్డలు పొందడానికి కష్టపడి వర్క్ చేయాలి. ఆమేన్. ఓ అందరూ వినోదంగా ఉన్నాను అనుకుంటారు, అక్కడికి వస్తాను. ఆలోచించండి, నా భర్త వర్కౌట్ చేస్తున్నారు, నేను అది సహించలేను అరవై ఏళ్ళుగా. ఆశ్చర్యం లేదు, ఆయన ఇప్పటికీ అదే సైజు, అంటే పెళ్ళప్పుడు సైజే వేసుకుంటారు. అరవై ఏళ్ళే అన్నట్లుంటారు, అయితే డెబ్బై తొమ్మిది వస్తాయి ఈ నెలాఖరుకు.
వావ్! ఆయన ఎంతో బాగుంటారు చూడటానికి, సాలిడ్గా. అయితే చూడండి, ఇప్పుడు ఆయనకున్న దానికి ఆయన వెలను చెల్లించారు. చెప్పేది వినండి, ఎవరైనా ఈరోజు వెలను చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారా తర్వాత జీవితంలో మీరు పొందే సదవకాశాలకు? అయితే మీరింటికి ఒక కొత్త పదంతో వెళ్ళాలి ఇప్పుడు. మీకు తెలుసా, మంచిని చేయడానికి సమయం ఇప్పుడే. మరొక సమయం కొరకు దాన్ని దాటవేయకండి, ఇప్పుడే చేయండి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.